మనోజ్ నువ్వు నా బిడ్డవి నిన్ను ఎలా పెంచాను నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలని ప్రయత్నం చేశానురా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నావురా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల చూడు మనోజ్ నీకన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసావు ఎందుకు ఇంట్లో ఉండే పనివాళ్ళని అందరినీ కొడుతున్నావు ఆ పనివాణ్ణి కొట్టడం చాలా మహా పాపంరా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో చైనా జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరిని కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు నేను వద్దు అని వాడిని బతి మారాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఎవడా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను లేదు డాడీ తప్పు చేయను ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయను అన్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నేను నీకు చెప్తున్నా ఇంతటితో పురుషా పెట్టాల ఈ రోజున నువ్వు చేసిన విధానం ఏమిటి ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాలు విధపడ్డావు పెట్టావు అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు మీ అన్నం తిడతావు ఒక వ్యక్తి వినయ్ గారని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ చంపేస్తానంటావు మీ అన్నను చంపేస్తాను అన్నావు చంపరా చూద్దాం మీ అన్న నేనే నేనే అన్నా నీ ధైర్యం ఉంటే అన్న ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమందిని చేయాలనుకుంటున్నావు నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు నీ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టార్జితం మోహన్ బాబు తిడతాడు కొడతాడు అంటారు కానీ మోసగడనలేదరా నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లేకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించ చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నావురా మనసు ఆవేదనతో కిగ్గిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళే ఇంటికి వెళ్ళి కాళ్ళు గడిగి నిద్రపోసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూసావు కదరా ఏమిటిది మీ అంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్లో చేరింతాను చూడు మనోజ్ నీకన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పి పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము వక్ స్వాతంత్రం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడికి అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ రా క్యాష్ అనేది తీసేసాను రా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారు రా ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసావు భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చా దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతురు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నావు వాడి దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పనివాళ్ళందరినీ కొడుతున్నావు పనివాడు వాడు పనిచేసుకున్న దానికి మన ఇంటికి వచ్చాడు రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా పాపంరా నేను వేరురా రా నేను ఖండించడం నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అజ్జేసి ఇచ్చేసి చేయలేదురా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగిన జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పని వాళ్ళు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరిని కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను వద్దు అని వాడిని బతి పోలీస్ కంప్లైంట్ కూడా ఎవరా